రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న తీవ్రమైన ఆర్థిక, ఆర్థికేతర సమస్యలను నూతన కూటమి ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని Andhra Pradesh Joint Action Committee Amaravati demand చేసింది. వారి సమస్యలపై ప్రభుత్వం నిర్దిష్టమైన కాలపరిమితితో కూడిన స్పష్టమైన హామీ ఇవ్వాలని విజ్ఞప్తి చేసింది. ఇక విజయవాడలోని రెవెన్యూ భవన్లో ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు అధ్యక్షత వహించారు. మహిళా విభాగ రాష్ట్ర కార్యవర్గం, జేఏసీ అనుబంధ సంఘాల రాష్ట్ర నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ పదిహేను నెలల సుదీర్ఘ విరామం తర్వాత ఏపీ జేఏసీ చేసిన నిరంతర కృషి ఫలితంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం జరగడం కొంత ఊరటనిచ్చిందని, అందుకు సీఎస్కు ధన్యవాదాలు తెలిపారు. అయితే ఇటీవల ఈ నెల ఇరవై ఒకటిన జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన కీలక అంశాలు కనీసం చర్చకు కూడా రాకపోవడం తనను తీవ్ర నిరాశకు, ఆవేదనకు గురి చేసిందన్నారు. గత ప్రభుత్వం నుంచి పేరుకుపోయిన బకాయిల వల్ల ఉద్యోగులు, పెన్షనర్లు ఆర్థికంగా చితికిపోతున్నారని బొప్పరాజు ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా పదకొండవ పిఆర్సీ బకాయిలు, డిఏ అరియర్లు, సరెండర్ లీవులు వంటివి చెల్లించకపోవడంతో ప్రతి ఉద్యోగి సుమారు ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు నష్టపోతున్నారు. అలాగే G P F, A P G L I retirement gratuity, commutation leave encashment సకాలంలో అందక ప్రతి పెన్షనర్ ప్రభుత్వం నుంచి పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వరకు రాబట్టుకోవాల్సి ఉంది. గత ప్రభుత్వ హయాంలో పదవి విరమణ చేసిన అనేక మంది ఉద్యోగులు తమకు రావాల్సిన బకాయిలు అందకుండానే కన్నుమూయడం అత్యంత బాధాకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ఉద్యోగులు, పెన్షనర్ల తరపున ప్రభుత్వం ముందు పలు కీలక డిమాండ్లు కూడా ఉంచారు. ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రభుత్వం ఎంత మొత్తం బకాయి ఉందో స్పష్టంగా తెలియజేస్తూ ఆ వివరాలు సిఎఫ్ఎంఎస్ పే స్లిప్లలో తప్పనిసరిగా కనిపించేలా చర్యలు తీసుకోవాలని, ట్రెజరీ ఆమోదం పొందిన వెంటనే ఆ మొత్తం చెల్లించాలని కోరారు. అలాగే ఉద్యోగుల్లో పేరుకుపోయిన అసంతృప్తిని, ఆవేదనను తొలగించడానికి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వెంటనే చొరవ చూపి ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి జేఏసీ నాయకులతో చర్చలు జరపాలని కోరారు. అలాగే వివిధ ప్రభుత్వ శాఖల్లో ఏళ్లుగా పనిచేస్తున్న దాదాపు ఏడు వేల మంది ఒప్పంద ఉద్యోగులను తక్షణమే క్రమబద్ధీకరించాలని, పొరుగు సేవల సిబ్బందికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని, వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. అలాగే నెలకు పదివేలు లోపు పెన్షన్ పొందుతున్న విశ్రాంత ఉద్యోగుల కుటుంబాలకు రేషన్ కార్డులు మంజూరు చేసి ఆదుకోవాలని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా రాష్ట్రంలోని మహిళా ఉద్యోగులకు కూడా రెండు సంవత్సరాల చైల్డ్ కేర్ లీవ్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సంఘం రాష్ట్ర secretary general Polisetty Damodararao, associate chairman T V Phani Perraju సహా పలు అనుబంధ సంఘాల రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు. వారంతా ఉద్యోగులు, పెన్షనర్ల సమస్యల తీవ్రతను వివరించి ప్రభుత్వం నుంచి స్పష్టమైన కాలపరిమితితో కూడిన హామీ లభించే వరకు తమ పోరాటం కొనసాగిస్తామని స్పష్టం చేశారు.